కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన ప్రభువు సుమీ అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభువని సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికెను. సీమోను పేతురు విని వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి సముద్రంలో దుమికెను. ఏమిన్నాడు? ఏసయ్యా అనే మాట విన్నాడు. ఒక మాట చెప్పనా, వాక్యం నువ్వు విన్నా, వాక్యం నువ్వు చదివినా, ఎప్పుడైతే నువ్వు వాక్యం వింటావో నువ్వు సెన్స్లోకి వస్తావు, నిజమైన వెలుగులోకి వస్తావు. ఆ మాట నీకు వెలుగును తెలియపరుస్తుంది. ఇక్కడ సీమోను పేతురు మీద టార్చ్ లైట్ వేశారా, లైట్ వేశారా? ఎందుకు వెంటనే అతడు నేను వస్త్రహీనుడై ఉన్నాను అని చెప్పి నీటిలోకి దుమికేశాడు? అక్కడ లైట్ వేయలేదే. కానీ ఏసయ్య వాక్కు విన్నాడు. విని అమ్మో నేను వస్త్రహీనుడై ఉన్నాను అని గుర్తుపట్టి వెంటనే నీటిలోకి దుమికేశాడు. ఒకే ఒక మాట, ఎప్పుడైతే నువ్వు ఏసయ్య గురించిన వాక్యము వింటావో నువ్వు సెన్స్లోకి వస్తావు. మనుషుల మాయలో, డబ్బు మాయలో, వ్యామోహ మాయలో మాయలో ఉండవు. సెన్స్లోకి వస్తావు, జ్ఞానంలోనికి వస్తావు, వెలుగులోనికి వస్తావు. అప్పుడు అది నీకు వ్యక్తిత్వాన్ని పెంచుకోవడం నేర్పిస్తుంది. వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా ఎలా బ్రతకాలో తెలియపరుస్తుంది. అందుకే ఆయన వెలుగై ఉన్నాడు.